ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ Paramahamsa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. మరి విశ్వకవి, నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గారి గురించి, శాంతినికేతన్ గురించి, ఆయన రచించిన గీతాంజలి గురించి మనం చాలా విషయాలు తెలుసుకున్నాం నిన్న మొన్న కూడా. ఈరోజు మనకి వారి యొక్క ఆశ్రమంలో కొన్ని అలౌకిక సంఘటనలు జరిగాయండి. వాటికి సంబంధించిన జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు. ఒకరోజు ప్రసిద్ధ నవల రచయిత అయిన లియో టాల్స్టాయ్ అండి. ఆయన ఎవరు అంటే లియో టాల్స్టాయ్కి మహాత్మా గాంధీకి అనేక ఆదర్శాల్లో పోలిక ఉంటుంది. వీరిద్దరూ అహింస విషయం మీద ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుకునేవారు. హింసను ఎదుర్కోండి అంటే హింసను హింసతోనే ఎదుర్కోకండి అని వీళ్ళు చెప్పుకునేవారు అనమాట. అది యేసుక్రీస్తు బైబిల్లో రాశాడండి. ఆ క్రీస్తు ప్రధాన బోధగా పరిగణించాడు టాల్స్టాయ్. హింసను దానికి తార్కికంగా వ్యతిరేకమైన ఉపయుక్తమైన మంచితో అంటే ప్రేమతోనే ఎదుర్కోవాలి. ఈయన ముగ్గురు సాధువులనే ఒక ఆహ్లాదకరమైన జానపద కథ ఒకటి రాశారంట. ఆయన స్నేహితుడు నికోలస్ రోరిక్ దీన్ని ఈ ప్రకారం మనకేం చేశారంటే కుదించి చెప్పారంటండి. ఒక ద్వీపంలో ముగ్గురు ముసలి సాధువులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళు ఎంత నిరాడంబరులు అంటే వాళ్ళు చేసే ఒకే ఒక ప్రార్థన ఉండేదంటండి. అది ఏంటి అంటే, మేం ముగ్గురం, నువ్వు ముగ్గురివి, మా మీద దయవంచు. ఈ ఆకృతిమైన ప్రార్థన సమయంలో గొప్ప అలౌకిక ఘటనలు జరిగాయంట. చూడండి, మేము ముగ్గురు, నువ్వు ముగ్గురివి, మా మీద దయవంచు, ఇదే ప్రార్థన అండి. స్థానిక మత గురువు ఒక ఆయన ఈ ముగ్గురు సాధువుల గురించి విని అంగీకార యోగ్యం కాని వాళ్ళ ప్రార్థన గురించి కూడా విన్నాడంట. ఈ కథకు చారిత్రక ఆధారం ఒకటి ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. ఎందుకంటే మత గురువు ఆ ముగ్గురు సాధువుల్ని ఆర్కేంజల్ నుంచి స్లావెట్స్కీ మఠానికి వెళ్ళడానికి నౌకలో ప్రయాణం చేస్తూ డ్వినా నది ముఖద్వారం దగ్గర కలుసుకున్నాడని ఆ సంపాదకీయ గమనిక వల్ల మనకి తెలుస్తుందంటండి. విధి విహితమైన ప్రార్థనలు వాళ్ళకి నేర్పడం కోసం వాళ్ళను కలుసుకోవాలని నిశ్చయించుకున్నాడంట ఆ స్థానిక మత గురువు. వాళ్ళ దగ్గరికి చేరి వాళ్ళ దైవ ప్రార్థన ఏదైతే ఉందో అది హుందాగా లేదని చెప్పి ఆచార ప్రకారంగా చేసే ప్రార్థనలు వాళ్ళకి చాలా నేర్పాడంట. చూడండి, ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉంటారు. వాళ్ళు పూజ చేసేటప్పుడు వాళ్ళు చేస్తుంటే అలా కాదమ్మా, ఇలా చేయాలి, భగవంతుణ్ణి మనం ఇలా పూజించుకోవాలి, ఇలా ధ్యానించుకోవాలి, లౌకిక కర్మలు మన వైదిక కర్మలు ఉన్నాయి కదా, ఇలా చేయాలి, ఉపవాసం ఇలా చేయాలి మనం చెప్తూ ఉంటాం కదా, గాయత్రి మంత్రం ఎలా చదవాలి, శుక్లాం భరధరం ఎలా చదవాలి, ఇవన్నీ మనం పిల్లలకి ఎలా అయితే నేర్పుతామో అలాగే ఈ మత గురువు కూడానండి వాళ్ళకి వాళ్ళ యొక్క దైవ ప్రార్థన ఏదైతే ఉందో అది హుందాగా లేదనిపించంటండి, ఆచార ప్రకారంగా చేసి కొన్ని ప్రార్థనలు వాళ్ళకి చాలా నేర్పాడంట. తర్వాత ఆయన ఆ గురువు నావెక్కి వెళ్ళిపోయాడంటండి. ఆ నావ వెనకాల ఒక ఉజ్వల కాంతి ఒకటి ఈయన వెంబడించి వస్తూ ఉండటం గమనించాడు ఆ మత గురువు. ఆ కాంతి దగ్గర పడేసరికి అది ఎలా ఉంది అంటే ఆ ముగ్గురు సాధువులు కనపడ్డారంటండి. ఆ ముగ్గురు కూడా నావని అందుకునే ప్రయత్నంలో ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని ఆ కెరటాల మీద పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారంట. చూడండి, ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని కెరటాల మీద పరుగులెడుతున్నారంటండి. వాళ్ళు ఏం చెప్పారు అంటే, మీరు మాకు నేర్పిన ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము మర్చిపోయాము, మళ్ళీ చెప్పమని మిమ్మల్ని అడగటానికి మేము గబగబా వచ్చేసామని అరిచారండి వాళ్ళు మత గురువు దగ్గరికి చేరగానే. అయితే ఎంతో ఆశ్చర్యకితుడైపోయాడండి ఆ గురువు. తల అడ్డంగా తిప్పాడంట. ఏమని? ప్రియతములారా, ఇప్పటి వరకు మీరు వాళ్ళని ఎంతో సౌర్యంగా సంబోధిస్తూ మీ పాత ప్రార్థన ఏదైతే ఉందో దానితోనే మీరు జీవితం కొనసాగించండి అని జవాబిచ్చాడంటండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఆ ముగ్గురు సాధువులు నీటి మీద అసలు ఎలా నడిచారు, అలాగే క్రీస్తు సిలువ వేసిన తరువాత తన శరీరాన్ని ఎలా పునరుత్థానం చేశాడు, అంతేకాకుండా lahiri mahasaya లు, శ్రీ యుక్తేశ్వర్ గారు అలౌకిక చర్యల్ని ఎలా చేశారు, ఇవి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. అణుయుగం ఆరంభంతో ప్రపంచ మానవ పరిధి ఆకస్మికంగా విస్తరించేటప్పటికీ కూడా ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో ఇప్పటికీ కూడా దానికి సమాధానం దొరకలేదంటండి. అసంభవం అనే పదానికి మానవ శబ్దజాలంలో ప్రాముఖ్యత తగ్గుతుందంట. ఈ భౌతిక ప్రపంచం సాపేక్షత ద్వంద్వతల సూత్రం అనే ఒకే ఒక మాయా మౌలిక నియమం మీద నడుస్తుందనే వైదిక ధర్మ గ్రంథాలన్నీ కూడా ఘోషిస్తున్నాయి. ఒకే ఒక జీవుడైన భగవంతుడు కేవలం అద్వితీయుడు, రెండోది లేదు, ఉన్నది ఒక్కటే. సృష్టిలో వేరుగాను నానా రూపాలలోనూ ప్రత్యక్షం కావటానికి ఆయన మిథ్యా వర్ణాన్ని లేదా అవాస్తవమైన ముసుగును ధరిస్తాడు. అంటే మన కంటికి కనిపించేదంతా కూడా అది మిథ్యే అని చూపించడానికి ఒక ముసుగును వేసుకుని వస్తాడంటండి. భ్రాంతిజనకమైన ఈ ద్వంద్వత ఆవరణమే మాయ. మాయ అంటే ఏంటి?
కంటికి కనబడేదంతా సత్యం అనుకుంటాం అనమాట. ఆధునిక కాలంలో గొప్ప వైజ్ఞానిక ఆవిష్కరణలు అనేకం సనాతన ఋషులు ఈ సులభ ప్రకటనని ధృవపరుస్తున్నాయంటున్నారు. ఎందుకంటే న్యూటన్ గమన నియమం ప్రకారం మాయా తాలూకు నియమమే ప్రతి ఒక్క చర్యకు సమానము విరుద్ధము అయిన ప్రతిచర్య ఎప్పుడూ ఉంటుంది కదా. చర్యకి ప్రతిచర్య, కారణానికి కార్యము, కార్యానికి కారణము. ఏ రెండు వస్తువులు పరస్పర చర్యలు అయినా కూడా ఎప్పుడూ సమానంగానే ఉంటాయండి. ఒకదానికొకటి వ్యతిరేక దిశలోనే సాగుతూ ఉంటాయి. ఈ ప్రకారంగా ఇన్ఫినిటీ ఉంటది చూడండి, దాని సింబల్ ఎలా ఉంటది? రెండు సున్నాలు కలిపి ఉంటది. అవి ఎలా ఉంటది? సమానంగా ఉంటది, అలాగే వ్యతిరేక దిశల్లో కూడా ఉంటది. అదే ఇక్కడ చెప్తున్నారనమాట. ఇప్పుడు అయస్కాంత ధృవాలు ఎలా ఆకర్షించుకుంటే, ఎలా వికర్షించుకుంటే అవి చూస్తే మనకు తెలుస్తాయి కదా. ఒకే ఒక బలం ఉండటం అసంభవము అంటున్నారు. ఎందుకంటే సమానంగాను వ్యతిరేకంగాను రెండు బలాలు ఉండాలంట. అలా ఎప్పుడూ ఉంటున్నాయి కూడా ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో, ఈ జగత్తులో. ప్రాతిపదికలైన ప్రాకృతిక కార్యకలాపాలు అవి మాయలోంచి పుట్టినవే అన్న సంగతి బయలుపరుస్తున్నాయండి. ఉదాహరణకు విద్యుత్తు ఆకర్షణ వికర్షణల దృగ్విషయం. దాని ఎలక్ట్రాన్ ప్రోటాన్లు ఉంటాయి కదండి, అవి పరస్పర విరుద్ధమైన విద్యుత్ శక్తులు కదా. మరో ఉదాహరణ ఏంటంటే భౌతిక పదార్థంలో పరమ సూక్ష్మ కణమైన పరమాణువు భూమి మాదిరిదే. కానీ ధన రుణ ధృవాలు గల అయస్కాంతం ఈ భౌతిక ప్రపంచం యావత్తు ధృవత్వ నిరంకుశాధికారానికి లోబడే ఉన్నది. భౌతిక శాస్త్రానికి కానీ రసాయన శాస్త్రానికి కానీ అలాగే దానికి మరే శాస్త్రానికి కానీ సంబంధించిన ఏ నియమము స్వతసిద్ధమైన వ్యతిరేక సూత్రాలు లేక విరుద్ధ సూత్రాలు లేకుండా లేనే లేవు అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు భౌతిక శాస్త్రం సృష్టికి స్వరూపము నిర్మాణమైన మాయకు అతీతంగా నియమాలు ఎందుకు రూపొందించలేదు అంటున్నారు. ప్రకృతి మాయ కదా, కాబట్టి ప్రకృతి శాస్త్రం దాని పరిధిలో అది శాశ్వతము, అక్షయము. భవిష్యత్ విజ్ఞాన శాస్త్రవేత్తలు అసంఖ్యాకమైన దాని వివిధ ఆకృతుల్లో ఏదో ఒక దాన్ని అన్వేషించటానికి మించి మరేమీ చెయ్యలేరంట. వేల సంవత్సరాలుగా ప్రవక్తలు మానవ జాతికి అప్పగించిన పని మాయను అధిగమించాలన్నదే. సృష్టిలోని ద్వంద్వానికి అతీతుడైన సృష్టికర్త ఏకత్వాన్ని దర్శించడమే మానవుడి యొక్క సర్వోన్నత లక్ష్యంగా భావించడం అనేది జరిగింది. మాయా అనే ముసుగును తొలగించడం అంటే సృష్టి రహస్యాన్ని భేదించడం అన్న మాట. ఈ విధంగా విశ్వాన్ని అంగీకరించే వాడే నిజమైన ఏకేశ్వరోపాసకుడు అని చెప్తున్నారు. చూడండి, ఎవరైతే ముసుగును తొలగించుకుంటాడో అతనే విశ్వాన్ని అంగీకరిస్తాడు, వాడే నిజమైన ఏకేశ్వర ఉపాసకుడు అవుతాడు అంటండి. మిగతాది రేపు తెలుసుకుందాం. Thank you for watching.